గాయ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు చేనుకైతే పోతున్నాం. పొద్దు పొద్దున ఎండ అయితే బాగా కొడుతుంది. ఏం చేద్దాం, ఈ రోజు నాకు మంచిగా అనిపిస్తలేదు, కానీ మనమైతే చేనుకైతే పోతున్నాం. ఎందుకంటే ఎద్దుల కోసం పోవాల్సిందే. మనకు మంచిగా లేదని వాళ్ళని కూడా ఇంట్లోనే కట్టేసి ఇంట్లో పడుకోడు కాదు. అందుకోసం మాకు మంచిగా అనిపిస్తలేదు కానీ పోతున్నాం. ఇగో రెండు మేక పిల్లలు అయితే తీసుకెళ్తున్నాం చేనుకి. ఇక ఎక్కడైనా కట్టేసి ఒక చెట్టు కింద అయితే పడుకోవాలనుకుంటున్నా. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మేమైతే పొద్దు పొద్దున్న ఎద్దులు మేపడానికి అయితే వచ్చినాం. చూడొచ్చు, మా ఎద్దులు అయితే ఆ సైడు కట్టుకున్నాం, మేస్తున్నాయి. మేమైతే చల్లటి నీడలో ఒక చెట్టు కింద అయితే మనం కూర్చొని ఉన్నాం. మన దోస్త్ గాడు అయితే కింద కూర్చొని మొబైల్ అయితే చూస్తున్నాడు. మేము రెండు మేక పిల్లలు అయితే తెచ్చుకున్నాం. చూడొచ్చు, అవి కూడా కూర్చొని ఉన్నాయి. ఇంత చల్లటి వాతావరణంలో ఒక ఫీల్తో అయితే నేను పడుకొని ఇప్పుడే లేచిన, అందుకోసం ఒక వీడియో తీయాలని తీసిన. Thank you. మరి ఈ రోజు బ్లాగ్ ఇదే, రేపటి బ్లాగ్లో కలుసుకుందాం.